కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మైదుకూరు పట్టణంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మాల మహానాడు సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు అన్నవరపు కిషోర్ అన్న ఆదేశాల మేరకు కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షులు చెవుల తిరుపాలు ఆధ్వర్యంలో మాల మహానాడు ముఖ్య కార్యదర్శి Suresh, Mahanadu youth vice president Beeru Sunny, Kadapa జిల్లా మాల మహానాడు సలహాదారుడు ఐతా బాబు, మాల మహానాడు కడప జిల్లా అధికార ప్రతినిధి రాజశేఖర్, కమలాపురం నియోజకవర్గం అధ్యక్షుడు సురేష్, మైదుకూరు నియోజకవర్గం కార్యకర్తలు వసంత్ కుమార్, పవన్, వరకుమార్, ఇంకా అనేక మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకంత సక్సెస్ అవుతుంది.
వర్గీకరణ అనేది వద్దు అని నినాదం చేస్తా ఉన్నాము.
వాళ్ళ పిల్లలు మన పిల్లలేనా కాదు.
కాబట్టి ఇది సుప్రీంకోర్టు తీర్పు కాదు, మోడీ గారి తీర్పు అని మేము తెలియజేస్తా ఉన్నాం. మోడీ గారు తాను సొంతంగా చేస్తే ఎక్కడ చెడ్డైపోతాననే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే సుప్రీంకోర్టు ద్వారా ఈ యొక్క నిర్ణయాన్ని తెలియజేశారు. సుప్రీంకోర్టు అయితే ఎవరు ఏం చేయలేని ఉద్దేశంతో ఈ విధంగా చేశారు.
నువ్వు
కాబట్టి దీన్ని మేము ఖండిస్తాను, వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఈరోజు మైదుకూరు పట్టణంలో ఈ నిరసన తెలపడానికి గల కారణాలు చాలా ఉన్నాయి.
త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ గురించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జడ్జీలకు మరి తెలిసి కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు ఈ తీర్పు ఇచ్చినారు అనేది ఒకటి.
అయితే ఇవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని మేము ధర్నాలు కాదు కానీ రిలే నిరాహార దీక్షలు కూర్చునేదానికైనా సిద్ధపడతాము.
నాకు ఐడియా ఉంది అన్న, చెప్పడం లేదు, నేను చదివిన. నువ్వు నిలిపించానా?
కాబట్టి ఈ యొక్క విషయాన్ని కూడా నేను క్షుణ్ణంగా తెలియజేస్తా ఉన్నాను, ఖండిస్తా ఉన్నాను.
వద్దులే వద్దులే వద్దులే, మాట్లాడు మాట్లాడు కావాలంటే మళ్ళీ వీడియో రిలీజ్ చేస్తాం.
ఇది కేవలము ఇంతటితో పోయేటువంటి విషయం కాదు, ఇలాగే కంటిన్యూగా కొనసాగుతుంది. ఈ కొనసాగేటువంటి విషయంలో కూడా మేమందరం సూత్రధారులము, పాత్రలు అవుతాము.
పో, ఆడికి పో, జనం కనబడాలి పో.
ఖచ్చితంగా అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధపడతాం. ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు మేము దాయాదులుగా కలిసిమెలిసి ఉన్నాం. ఈ రోజు మమ్మల్ని విడదీయడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ అనేది సాధ్యమైనంత మేము ఒప్పుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. కాబట్టి అందరూ కూడా ఎక్కడున్నా కానీ మానవులందరూ కూడా సమైక్యంగా పోరాడాలని ఈ విషయం పైన ప్రతి గ్రామంలో నుండి, మండలంలో నుండి, జిల్లా వరకు కూడా ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్ళాలి, పది మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం మేము ఇంతటితో వదిలేదైతే ఉండదు. ఖచ్చితంగా చేస్తాము, ఇది కొనసాగిస్తాము, నిరంతరం కూడా సాధ్యమైనంత వరకు కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జోహార్ జోహార్,
అన్నవరపు కిషన్ గారి నాయకత్వం, అన్నవరపు కిషన్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఇంకొకరు ఇంకొకరు తీసుకోండి.
సభకు వచ్చిన వారందరికీ
ఆడగుండ్రా, జనాలు కనబడాలా?
సభకు వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. మాలలు మాదిగలు అనేది వేరు కాదు, కానీ అందరూ ఎస్సీలమే. అందరూ ఆ ఎస్సీలలో ఏ తెగవలు లేవు. వారు మేము అందరూ మంచి అన్నదమ్ముల లాంటి వారమే. అయ్యందులు కాకపోయినా అన్నదమ్ముల లాంటి వారమే. ఒకే తాట మీద ఒకే ఒకే గ్రామంలో ఉండే వాళ్ళమే. అయితే కొన్ని ప్రభావాలు, నాయకత్వ ప్రభావాల కోసము కేంద్ర ప్రధాని ప్రధానులు, రాష్ట్ర ప్రధానులు, రాష్ట్ర యొక్క ప్రభుత్వాలు ఇవన్నీ ఒక ముఖభాగంగా చేస్తున్నాయి. ఈ యొక్క భాగాలుగా వివరించి వారి యొక్క స్వార్థం కోసం ఇవన్నీ విధంగా చేయడం జరుగుతున్నది. దాంట్లో మా ఈ యొక్క బలహీనులు కొంతమంది వర్గాలలో నాది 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 అనే దానికి ఒక దోచుకొని దాచుకొని తిరిగేదానికి కూడా కొంతమంది పెద్దలు కంకణ కట్టుకొని వాళ్ళ తొత్తులై ఉన్నారు. ఆ కులంలో అయితే ఈ కులంలో అయితే తొత్తులుగా ఉన్నారు. ఆ తొత్తులు ఈ వర్గాలన్నీ గ్రామాల గ్రామాల్లో ఒకరి పట్ల ఒకరు దేశం తెలిపి ఏదో జరగరాని జరుగుతుందని జరిగి చెప్తే జరిగింది. అది జరిగేది కాదు, జరగబోయేది కాదు. అది ఏదో ఇచ్చిన రాజ్యాంగ చట్టంలో బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ చట్టంలో పొందుపరిచింది. కానీ అయితే ఏబిసిలలో దాన్ని వర్గీకరించడానికి అది ఎవరికి కాదు, అది అసాధ్యమైంది. అయితే కొన్ని ఈ పందికొక్కులు తినే పందికొక్కులు ఇవ్వక కాబట్టి పెద్దలు నాశనం చేయాలని, కులాలు నాశనం చేయాలని, రెండు కులాల మధ్య చిచ్చు పెట్టి చేయాలనే ఉద్దేశంతో వారి యొక్క కంకణ కట్టుతున్న అవి కావు. దానికి సంబంధించిన న్యాయ చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగ చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగ యొక్క నిర్మాణంలో పొందుపరుచుకున్నారు. అవి దాని గురించి మన మన న్యాయస్థానాలు కూడా పరిశీలించి ఏవో ఎప్పుడో ఒక తూరి రెండు మాటలు రెండు మూడు దఫాలు రెండు దశాబ్దాల తరఫున విస్తరించింది. మళ్ళా కొందరు దానికి దానికి ఒక కంకణం కట్టుకొని ఒక విధంగా రాజకీయ లబ్ధి కోసం కానీ ఇది వేరే లబ్ధి కాదని మేము భావించి స్పష్టంగా చెప్తున్నాం. మాలలు మాదిగలు అనే వారిని ఎప్పుడు ఒక రక్తపాతం చేయడానికి సిద్ధాంతం తప్ప ఈ పెద్దలు ఈ యొక్క కులాల పెద్దలు అడ్డ చేస్తున్నారు కానీ అది మా స్వభావం కాదు. మనము వాళ్ళు చెప్తే అనుకూలంగా అయిపోయడానికి పద్ధతిలో ఉండి పెట్టుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని మనం ఏం చేసి వాళ్ళ లబ్ధి పొందాలని చేస్తారు. ఇది మోసపూర్వకమైన కుట్ర, ఇది జరగని కాదు. న్యాయస్థానంలో ఏ చూపించాయో ఉన్నాయి. మనం మొదలు ఏడు కాదు, ఒకటే కులం, ఒకటే ఒకటే ఏ ఏ అనేది ఒకటే. అది దాంట్లో ఏరు పరచడానికి కాదు. ఒక ఒక అచ్చం చేసినా ఒక సున్నా చేసినా దాంట్లో ఏ పొందుపరిచేది ఆ ఎఫెక్ట్ అయిపోతుంది. అంతేకాని ఇదంతా ఒక కుట్ర బాగా జరుగుతుంది. మనము మాదిగలు మీరు కూడా దాన్ని భావించాలి. దాన్ని మీరు కూడా దాని యొక్క వారి యొక్క శబ్దాలు వినకుండా మీరు వినిపించుకొని మేధావులు మీలో ఉన్నారు, మేధాస్థానాలు మీరు ఉన్నారు. వాళ్ళ యొక్క వ్యవస్థలు ఏమైపోతాయో చివరకు మమ్మల్ని అందరినీ బంగాళాఖాతంలో తొప్పాలని రెండు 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 కులాలు బంగాళాఖాతంలో ముప్పడానికి ఏర్పాటు చేస్తారు. కానీ పద్ధతి కాదని నేను స్వాభావికంగా ఈ మైసూరు యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క దినము మేము ఈ యొక్క ఏర్పాటు చేయడానికి జరిగింది. జరగబోయే కార్యక్రమంలో కూడా ఇలా ఉంటే పది పది గ్రామాలలో చెలరేగే జీవితంలో చెలరేగే అవకాశాలు వస్తాయి, రాకుండా తప్పదు. అమాయకులు కొంతమందికి ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది. మేధావులు అంతా ఎక్కువ ఉన్నారు, ఖండించే వాళ్ళు దూరంగా ఉంటారు, అమాయకులు నాశనం చేస్తారు. ఇది ఉచితంగా చేయాలని చేయడం పద్ధతి కాదు. ఇది దయచేసి ఈ వర్గీకరణకు మీరు ఏమాత్రం.